హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. కొలములో బాతులు ఎలాగా ఆడుకుంటున్నాయో మీకు చూపించాలని అనుకుంటున్నాను ఇవాళ. చూడండి, అవన్నీ కూడా బ్యాచ్గా గుంపుగా ఎలా తిరుగుతున్నాయో చూడండి. అది ఇది ఒక బాతు సపరేట్గా వెళ్తుంది. ఈ కాలువ, ఈ పంట కాలువలో ఈ బాతులు మరి ఇక్కడ ఈత కొడుతున్నాయండి, చక్కగా ఆడుకుంటున్నాయి. మీకు కనిపిస్తుందా? కొంచెం బ్రైట్నెస్ తగ్గింది. ఇగో రౌండ్గా రౌండ్గా తిరుగుతున్నాయి బాతులు. ఈ బాతులు వాళ్ళు ఈ పక్కన ఉన్నటువంటి ఆ హౌస్లోనే ఉంటాయి బాతులు. ఇవి పంట పొలాలు అంటే చేలు వేయక ముందు ఆ చేలలో ఈ బాతుల్ని మరి మందల కింద కట్టి ఉంచుతారండి. ఆ బాతులు మరి వదిలినటువంటి ఏదైతే ఉందో అది చేలకు బలమని, తర్వాత ఏమన్నా పురుగులు వేరే ఏమన్నా ఉంటే మరి ఆ బాతులు తినేయడం జరుగుతుంది. అందుకని రైతులు ఈ పొలాల్లో బాతులను మందలాగా కట్టించి వారికి కొన్ని డబ్బులు ఇస్తారు. అందుకోసమే వీళ్ళు బాతులు పెంచుకోవడానికి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి బాతుల్ని మరి దగ్గరలోనే పొలాల దగ్గర చూసి ఎలా గ్రూప్గా వస్తున్నాయి, ఫ్యామిలీగా ఎంత వరుస క్రమంలో వస్తున్నాయి. ఎదురున్న బాతు వెనకాల మిగిలిన కూడా లైను క్రమంగా వస్తున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. వైట్ కలర్ ఉన్న బాతులు ఎంత బాగున్నాయి చూడండి. అలాగ తిరుగుతున్నాయి, చక్కగా ఆడుకుంటున్నాయి బాతులు. అదిగో మళ్ళీ అలా అటువైపుకి వెళ్తున్నాయి మళ్ళీని, అలాగే తిరుగుతుంటాయండి. అలా తిరుగుతూ ఆడుకుంటున్నాయి బాతులు. ఇదిగో మళ్ళీ ఇలా వస్తున్నాయి. ఈసారి అడ్డంగా తిప్పని చూడండి, బ్రైట్నెస్ బాగుంది చూడండి. అంత ఫ్యామిలీ గుంపు ఎలా ఉందో గుంపు. కానీ ఈ పక్కకి ఒక బాతు ఎక్కేస్తుంది పైకి, అవేమో అన్నీ అలాగే వెళ్ళిపోతున్నాయి. బాగుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో బాతులని పైకెక్కి మరి దులుపుకుంటున్నాయి, శరీరం ఉన్నటువంటి ఈ నీరుని దులిపేసుకుంటున్నాయి. అగో చూడండి, ఒకదాని వెనకాల ఒకటి ఎలా నడుచుకుంటూ వెళ్తున్నాయో చక్కగా, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఇవి పట్టణాల్లో ఎటువంటి చూడడానికి దొరుకుతుందా? పల్లెల్లోనే ఇవన్నీ కూడా చూడడానికి మరి అవకాశం ఉంటుంది. చూడండి, మళ్ళీ దిగుతున్నాయి. బాతులను చూసి ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. ఇంకా మరొక అనేక వీడియోస్ నేను పెడతాను చూడండి. మీ బంగారు Raju విలేజ్లో నుండి కడియం.